ఓం నమ శివాయ. పరమ పవిత్రమైన బాసర క్షేత్రంలో మన దేవాదాయ ధర్మాదాయ శాఖ తెలంగాణ రాష్ట్రం బాసర మహాక్షేత్రంలో స్థానిక ఈవో గారు మరియు కమిటీ వారు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఆశ్చర్యకరమైన కొన్ని నిర్ణయాలను వ్యక్తం చేయటం హిందువులకి భయభ్రాంతులు గురి చేస్తుంది. మరియు ఈ విధమైన చర్యలు క్షేత్ర దర్శనానికి వచ్చే భక్తుల మీద తీవ్ర ప్రభావం చూపిస్తుందని చెప్పేసి భక్తులు భావిస్తున్నారు. ఈ విషయాన్ని హిందూ ధర్మదీక్షా సేవక్ the part of dharmo rakshita rakshita Trust ఈ కమిటీ వారు బాసర క్షేత్రాన్ని సందర్శించి అక్కడ ఈవో గారికి ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే మన భాగ్యనగర్లో దేవాదాయ ధర్మాదాయ కమిషనర్ గారికి కూడా ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. వీటి విశేషాలు ఏమిటంటే, ఒకటి, ఏదైతే బాసర క్షేత్రానికి ప్రపంచవ్యాప్తముగా అందున భారతదేశంలోని గొప్ప ఖ్యాతి అక్షరాభ్యాసాలు. అక్కడ అక్షరాభ్యాసం చేసుకున్న వారు విద్యలో రాణిస్తారు, ఉద్యోగ అవస అవకాశాలు తొందరగా లభిస్తాయి, వ్యక్తి నిర్మాణం జరుగుతుంది అనే భావనతో అనేక ప్రాంతాల నుంచి బాసర క్షేత్రానికి అక్షరాభ్యాస నిమిత్తం భక్తులు వస్తుంటారు. దాన్ని ఉచితంగా నడిపే దాన్ని రద్దుపరుస్తున్నాం అనే ఒక గుదిబండ లాంటి నిర్ణయాన్ని తీసుకోవటం ఒకటి జరిగింది. అలాగే రెండో విషయం, ఇప్పటి వరకు లడ్డూ ప్రసాదాన్ని వంద రూపాయలు విక్రయిస్తున్నారు, దాన్ని హఠాత్తుగా నూట యాభై రూపాయలు చేస్తున్నామని చెప్పేసి రెండో నిర్ణయాన్ని తీసుకోవటం సంభ్రమాశ్చర్యానికి గురి చేసింది. ఇక మూడో విషయం, ప్రతి సంవత్సరం ఆడిట్ చూపించాల్సిన అవసరం ఆ యొక్క దేవస్థానం యొక్క వ్యవహార సరళిలో ప్రధానంగా ఉంటుంది. కానీ ఆర్ట్ విషయాల్లో అనేక లోపాలు జరుగుతున్నట్లుగా మరియు కోట్ల రూపాయలు వచ్చే క్షేత్ర ఆదాయానికి రావట్లేదు, నష్టాల్లో ఉన్నట్లుగా తెలియవస్తుంది. భక్తులకేమో లడ్డూ ప్రసాదాలు రేటు పెంచుతున్నారు, పాపం ఈవో గారు అన్న అధికారులు మాత్రం ఏసీ రూమ్ లో కూర్చుంటారు, ఏ కార్యక్రమం వచ్చినా ఏసీ కారులో తిరుగుతున్నారు, ఏసీ ప్లేట్లు ఎక్కుతున్నారు. మొత్తానికి ఏసీ సౌకర్యాలు మాత్రం పుష్కలంగా కావాలి, భక్తులకు మాత్రం కనీసం ఫ్యాన్ సౌకర్యం కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా అక్కడ ఉన్నది. ఇక నాలుగో విషయం, గదుల అపరిశుభ్రత మరియు అక్కడ మద్య మాంసాలు కూడా స్వీకరిస్తున్నారని చెప్పేసి స్థానిక ప్రజలు కూడా ఈ కమిటీ వారి దృష్టికి వచ్చేట్లుగా మా దృష్టికి వచ్చింది. అంటే ఆఖరికి పవిత్రమైన దేవస్థాన కేంద్రంగా ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మారడం అనేది ఇది శోచనీయము, భక్తుల మనోభావాల్ని ఇది ప్రభావితం చేసే అవకాశం ఉన్నది. అసలు ఎవరైనా క్షేత్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, భక్తుల సౌకర్యం కోసం నిర్ణయాలు తీసుకుంటారు కానీ భక్తులు రావద్దండి మా క్షేత్రం అన్నట్టుగా తీసుకునే నిర్ణయాలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని పూర్తిగా హిందూ ధార్మిక ధర్మ సేవా సంఘాలు అన్నీ కూడా మా మఠపీఠ ఆశీర్వాదతుల విషయాల పరిరక్షణ మీద కూడా ఖండిస్తుంది. హిందూ ధర్మదీక్షా సేవక్ అధ్యక్షులైనటువంటి మాన్యశ్రీ శశి గారికి పూర్తి మద్దతు మేము తెలియపరుస్తున్నాం. ఈ బాసరలో వారి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు ఈ పోరాటం ముందుకు సాగుతుందని చెప్పేసి తెలియపరుస్తున్నాం. ఓం శ్రీ సరస్వతీదేవి నమః.